ఇవాళ ఈ ధర్మంలో నువ్వు దూరంగా ఉండు, నువ్వు రావద్దు, నువ్వు శూద్రుడివి అని ఆచార్యులు పండితులు వేల సంవత్సరాలు ఈ లోపల నుంచి చెదలు పట్టినాయి, బయట నుంచి కత్తి పెట్టి కొట్టడం మొదలు పెట్టారు. బయట నుంచి కొట్టేస్తున్నాడు, లోపల నుంచి కూడా దొలిచేస్తున్నారు. ఎట్లా బతుకుతుంది ఈ ధర్మం? ఏ విధంగా ఈ విలువల్ని కాపాడుకోవాలి? మరి చచ్చిపోవాల్సిన ధర్మం పనికిరాందంటే బయటపడేయచ్చు. ఇన్ని గొప్ప విలువలు ఉన్నాయి, ఇంత గొప్ప మాట ఉంది, మరి ఈ మాటలన్నీ పామరులకు అర్థమవుతాయా? ఈ మాటలన్నీ తెలుస్తాయా? ఈ మాటలు మనం చెప్పగలుగుతామా? తేన త్యక్తేన భుంజీదా మాకృత కశస్వితం అంటే ఊర్లో ఎంతమందికి అర్థమవుతుంది? అక్కడ పుట్టింది భక్తి ఉద్యమం. సామాన్యుడికి అర్థమయ్యేలా చేసేందుకు, పామర జనానికి అందరికీ తెలిసే విధంగా పాడేందుకు అన్నమయ్య వచ్చాడు, గసీదాస్ వచ్చాడు, కనకదాస్ వచ్చాడు, ఆళ్వార్లు వచ్చారు, నాయనార్లు వచ్చారు, ఎందరో మహానుభావులు వచ్చారు. మీలాంటి వారు కూడా ఉన్నారు దాంట్లో. వారు అందరికీ శ్రీహరే అంతరాత్మ అని చెప్పారు. ఇంకేం కావాలి మనకి? అదే మాట, అందరికీ శ్రీహరే అంతరాత్మ, అందరిలో కూడా శ్రీహరే ఉన్నాడు. ఎవరిలో ఉన్నాడు? చీమలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, సమస్తంలో ఉన్నాడు. గీతలో ఉన్నది, వేదంలో ఉన్నది తీసుకొచ్చి మన దాకా చెప్పి మనకు అర్థమయ్యే భాషలో చెప్పినటువంటి వాళ్ళు ఎందరో మహనీయులు. ఈ మహనీయులు ఉండేసరికి ఏదైతే సామాన్య ప్రజానీకం చింతలో ఉన్నారో, మెడ పట్టుకొని వాళ్ళని ఆలయాల నుంచి ఊళ్ళ నుంచి బయట గెంటి వేశారో, బయట దాడి ఎదుర్కొంటున్నాం, కత్తి వచ్చింది, లోపల షెల్టర్ తీసుకోకుండా వీడు తలిపేసేసాడు. ఏం చేయాలి? ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ బయటకు నెట్టబడినటువంటి జనమే హిందూ మతాన్ని బతికించడానికి, ప్రాచీనమైన విలువల్ని కాపాడడానికి, లోపల్ని బయట కూడా రక్షించడానికి ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు. దాని పేరు భక్తి ఉద్యమం. అదే మనం